షర్టు కానీ కర్ర పడుకుంటుంటే రాడు పడిపోయి తిరుగుతుంటే ప్యాంట్లో నాకేం చెప్పను, ఒక మొత్తం అబ్బబ్బబ్బ తడ తడిపోయిందబ్బా నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు భయం అయిపోయి భయం వేసింది. ఆ పవర్ సార్ కళ్ళులో చూడు, ఆ పవర్ చూడు, ఆ తైలు చూడు, ఏం పవర్ అమ్మా పవర్ సార్ది.
ఉమ్, ఉమ్, ఉమ్. వెనక్కుండు.
లుక్ ఉంది, ఒక స్టైల్ ఉంది, ఒక పవర్ ఉంది. సినిమా అంటే అదిరిపోవాలి, OG అంటే అదిరిపోవాలి. రేపే ఆ ఇరవై ఐదు ఇరవై ఐదు తారీఖు టికెట్ టికెట్లు కానీ బుక్ చేసుకోవాలి. కానీ నేను మాత్రం దయచేసి OG మాత్రం నేను చూడాలి, OG చూడాలి, OG చూడాలి. నేను పక్కా లక్ష కోట్లు దాటేద్ది. OGకి పక్కా ఆల్రెడీ లక్ష కోట్లు దాటేసింది.
కాదు, ఈరోజు ఈరోజు ప్రీమియర్ షో పోతున్నాయి కదా, పోతున్నావు మరి?
జై OG. కానీ ఈ రోజా ఇంటికెళ్ళాం, తీసుకెళ్తే తీసుకెళ్తే ఇంటికెళ్ళాం.
ఆ.
కానీ పవర్ కోసం నా ప్రాణం అంటే తన ప- ప- pavankalyan కోసం నా ప్రాణం కోసుకుంటూ కోసుకుంటా, గుండెలు కోసుకుంటూ కో- కోసుకుంటాను.
అదే మరి. కాదు కాదు, ప్రాణం ప్రాణం వద్దు కానీ pavankalyan ఒక డైలాగ్ చెప్పు. ప్రాణం వద్దు కానీ ఒక డైలాగ్ చెప్పు.
నాకు తెక్కు ఉంది, ఇది ఇది గబ్బర్ సింగ్.
ఆ.
నాకు తెక్కు ఉంది, దానికి ఒక లెక్క ఉంది. ఆ తెక్కడు చెబుతాను, ఆ లెక్కడు చెబుతాను. నా నేనే పోటీ, నాతో పోటీ. అప్పుడు అయిపోదు, అప్పుడు అయిపోలేదు, అప్పుడే అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది. చూడప్ప చేతప్ప, సింహం గడ్డకేసుకోవద్దు. నేను సింహలాట, నేను సింహలాట వాడిని. కానీ ఎంతో మంది కూడా నాలాంటి వాళ్ళు ఎంతమంది పుడతారు, నాలాంటి పెరుగుతారు, పుడతారు. ఆ, అప్పుడు అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. ఆ లెక్క మరి మరి తిక్కడి చెబుతాను, లెక్కడు చెబుతాను.
ఆ, ఇందాకే మొదలైంది లైవ్.
కాలు
అభిమానులు అంటున్నావు, ఈరోజు ప్రీమియర్ షో పోతున్నావా?
పోన్లే పోన్లే, ఏడకు ఏడకు మధ్యలో.
మధ్యలో ఉన్న ఎవరికి బాబు.
వెళ్తాను. ఎత్తి ఒక్కసారి చూసా బాబా, మా పవర్ సార్ దేవుడైనా pavankalyan దేవుడే.
ఏడకు ఏడకు ఏడొద్దు.
పవన్ pavankalyan, జై pavankalyan.